అండి సిటీ ఐ కేర్ వచ్చి మన బైపాస్ రోడ్లో ఉంది, మన మోర్ మార్ట్ ఎదురుగా. తర్వాత వచ్చి ఇది మన జీమాన్ సర్కిల్లో చాలా దగ్గర. తర్వాత ఎదురుగా ఎమ్మెస్ లాడ్జ్ ఉందండి, ఎమ్మెస్ లాడ్జ్. తర్వాత ఇటువైపు వెళితే అనంతపూర్ రోడ్డు బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంది. చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనం సిటీ ఐ కేర్ సెంటర్లో ఉన్నామండి. ఇక్కడ అనేక ఆప్టికల్స్ అండి, అద్దాలు అన్ని రకాలు, ప్లస్ మైనస్ ఇంకా రకరకాల క్వాలిటీస్ వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీస్ లభిస్తాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం సిటీ ఐ కేర్ సెంటర్లోనే ఉన్నాం ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఈ ఐ కేర్లో అయితే ఇప్పుడు చాలామంది ఇతర మన ప్రాంతంలోనే, కదిరిపాట ప్రాంతంలోనే ఎక్కువగా మైనస్ ప్లస్ ఉన్న వాళ్ళు టెస్టింగ్లు ఇక్కడే ఉంటాయి, ఇక్కడే సదుపాయాలు సౌకర్యాలు కలిగిస్తారు. తర్వాత వచ్చి మైనస్ ఉన్నవారు ప్లస్ ఉన్న వాళ్ళకు మంచి క్వాలిటీస్, మంచి మంచి డిజైన్స్ లభిస్తాయి. ఇక్కడైతే వీళ్ళకు ఇంకోటి ఏమంటే ఇక్కడ డాక్టర్ కానీ అందుబాటులోనే ఉంటారు. సిటీ I కేర్లో అందుబాటులో ఉంటాడు. ఇక్కడే టెస్టింగ్ జరుగుతుంది. టెస్టింగ్ తర్వాత అద్దాలు కానీ ఇక్కడే ఉంటాయి. మంచి టెస్టింగ్ కానీ చాలా ఫ్రీగానే చేస్తారు. అద్దాలు మటుకు తీసుకోవచ్చు మీరు, ఏ క్వాలిటీ కావాలన్నా ఏ డిజైన్లో కావాలన్నా లేటెస్ట్ డిజైన్లు ఉంటాయి. లేటెస్ట్ డిజైన్లలో లభిస్తాయి. చూడండి, ఇక్కడ మంచి సదుపాయాలు కలుగుతాయండి. అవి అంటే ఇక్కడ ఎక్కువగా మనము ఇంత పెద్ద షాప్ ఎక్కడ ఉండదు. ఇక్కడైతే బ్రహ్మాండంగా షాప్ ఉందండి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, రకాల లేటెస్ట్ డిజైన్లు ఇవన్నీ. ఈ లేటెస్ట్ డిజైన్లలో మీకు ఏ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు, ఏ డిజైన్ కావాలన్నా మీరు కొనుక్కోవచ్చండి. ఎక్కువగా చూడండి ఏ రకంగా ఉన్నాయో డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ. ఈ డిజైన్లు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. ఇలాంటి డిజైన్లకు మీరు తీసుకోవచ్చు. టెస్టింగ్ కానీ ఇక్కడే చూపించుకోవచ్చు. అన్న, ఈడ టెస్టింగ్ ఫ్రీనా? టెస్టింగ్ ఫ్రీనే. ఏ టైంకి వచ్చినా మీరు అందుబాటులో ఉంటారు, అందుబాటులోనే ఉంటారు. అంటే మీరు పిల్లోడు కాదు, మీ కుమారుడేనా డాక్టర్? కుమారుడే. అచ్చా అచ్చా అచ్చా. ఏ టైం నుంచి ఉంటాడు?
మార్నింగ్ 10 నుంచి మార్నింగ్ 9 నైట్ 9:30 వరకు ఉంటాం.
9:30 వరకు ఉంటాడు. అచ్చా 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 అచ్చా. ఇక్కడ అక్కడ ఇక్కడే నా డాక్టర్ లోపలే ఉంటాడా? టెస్టింగ్. అచ్చా అచ్చా, చూసామండి లోపలికి వెళ్ళి. చూడండి, టెస్టింగ్ అయితే బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఈ అబ్బాయి. చాలా మంచి టెస్టింగ్, చాలా బాగా క్వాలిటీగా చూస్తున్నాడండి. చూడండి ఎంత బాగా చక్కగా టెస్టింగ్ చేసి ట్రీట్మెంట్ చేసి తర్వాత వచ్చి అద్దాలు రాసిస్తున్నాడు. ఒకసారి డాక్టర్ గారితోనే ఒకసారి మాట్లాడదామండి. సార్, డాక్టర్ గారు,
నమస్తే సార్.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇది సర్వీస్?
నా సర్వీస్ వచ్చి 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్.
ఎక్కడ చేశారు?
విశాఖపట్నం సార్, కేజీహెచ్లో చేశాను. ఇప్పుడు వచ్చి కదిరిలో, మన కదిరిలో పెట్టుకున్నాను సిటీ ఐ కేర్ అని.
మీరు ఏమేమి సదుపాయాలు కలిగిస్తారో ఒకసారి వివరంగా చెప్పండి.
ఇక్కడ ఏం లేదు సార్, ఫ్రీగా I test చేస్తాము. అండ్ ఇంకోటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా I related, so దానికి అన్ని దానికి ఇది ఉంటుంది, మా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఇంకా ఫ్రీగా ఐ చెకప్ చేస్తాము.
అచ్చా.
మనకు మెయిన్ ఏంటంటే అవేర్నెస్.
అంటే మీరు ఏమైనా డబ్బు తీసుకుంటారా?
లేదు లేదు సార్, అసలు మనీ తీసుకోము మనం.
అద్దాలు మాటకే ప్లస్ ఉన్నవాళ్ళు మైనస్ ఉన్నవాళ్ళు అద్దాలు.
అద్దాలు మాటికే తీసుకుంటారు, అది కూడా అంతే. ఇంకోటి వచ్చి సోషల్ అవేర్నెస్ కోసం, ఎందుకంటే చాలామందికి చూపు తగ్గుతుంది, దానికోసం మెయిన్ ఎజెండా మంది. సో సోషల్ అవేర్నెస్ అందరికీ, అందరి కళ్ళు బాగుండాలి, దానికి వచ్చి మెయిన్ ఇది చేస్తాము. ఫ్రీగా మెడికల్ క్యాంపులు కూడా పెడతాం మేము.
అచ్చా అచ్చా అచ్చా.
అవును సార్.
ఎప్పటి నుంచి పెడుతున్నారు?
ఈ సండే క్యాంపులు ఉన్నాయి సార్, స్కూల్ క్యాంపులు పెడతాము, మెగా క్యాంపులు కూడా పెడతాము, ప్రతి మండలంలోనూ పెడతాము.
ఇది మీరు టెస్టింగ్ చేస్తున్నారు, ఏ మిషన్ ఇది? కన్ఫర్మ్ లేటెస్టా?
ఇది German Korean technology machine sir ఇది. సో అంతా అప్డేటెడ్ వర్షను మొత్తం ఉంటుంది సార్, క్లారిటీగా ఉంటుంది మొత్తం.
క్లారిటీగా ఉంటుంది.
అవును
మీరు ఎక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇక్కడే చూపించుకోవచ్చు.
అవును, ఎక్కడి నుంచి అయినా రావచ్చు సార్, ప్రాబ్లం ఏమీ లేదు.
అంటే ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్తారంటారు కదా.
అవునవును అవును. ఇంకోటి బెడ్ రిడన్ పేషెంట్స్ ఉంటారు, అంటే ఇక్కడికి రాలేని వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళి మరీ చెక్ చేస్తాను నేను.
మీరు ఇళ్ళ వద్దకే పోతారు మీరు.
ఇంటికి దగ్గర, ఇంటికి ఎందుకంటే కొంతమంది ముసలోళ్ళు రాలేరు పాపము, వాళ్ళకి ఇబ్బంది అవ్వకోకుండా మేము ఆ సదుపాయం కూడా చేస్తాం.
రాలేరు, చేస్తారు.
అవును.
మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ మొత్తం వివరంగా చెప్పండి.
నా ఫోన్ నెంబర్ వచ్చి 9440882912. ఇంకా సిటీ ఐ కేర్ ఇది ఎమ్మెస్ లాడ్జ్ ఎదురుగా ఉంటుంది.
రోడ్డు బైపాస్ మొత్తం చెప్పండి.
మీకు ఎమ్మెస్ లాడ్జ్ అంటే కదిరి వాళ్ళకి చాలా గుర్తింపు కదా, సో అందుకే ఎమ్మెస్ లాడ్జ్ ఎదురుగానే పెట్టాము, బాగా గుర్తింపు ఉంటుందని. ఇంకోటి మదనపల్లి పోయే రూట్లో ఉంటుంది, బైపాస్లో ఉంటుంది.
ఇటువైపు
ఇటువైపు బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, ఇటువైపు జీమాన్ సర్కిల్ దగ్గరలో ఉంటుంది, ఎదురుగా ఎమ్మెస్ లాడ్జ్, వలిసాబ్ రోడ్ ఆపోజిట్.
ఇటువైపు ఎదురుగా కొంచెం ముందుకు రోడ్ ఆపోజిట్.
అవును సార్.
ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
9440882912.